అందరికీ ముందుగా నమస్కారాలు. ఎక్కువ అంటే ప్రమోషన్ వీడియోలు అన్నయ్య నేను ఎక్కువ కనపడేది, ఎందుకంటే ఇద్దరే మేము కొద్దిగా ఎక్కువ ఫ్రెండ్గా ఉంటాం అన్నమాట, చాలా క్లోజ్గా ఉంటాము. నా కాజా బ్రదర్ చెప్తాను.
అలాగే మా తమ్ముడు వందగల్ భాష అప్పటి నుంచి చూసింది ఒక లెక్క, ఇప్పుడు మీరు చూడబోయేది ఒక లెక్క. ఎందుకంటే తమ్ముడు కొత్తగా ఆలోచించినాడు, ఒక యూనివర్సల్ క్రియేట్ చేయాలని తన ఆలోచనకు హ్యాండ్సప్ తమ్ముడు. నీలాంటి వాళ్ళు ముందడుగు వేస్తేనే మాలాంటి వాళ్ళు కూడా చెప్తారు కదా పెద్దలు, గురుడు శిష్యుడు అవుతాడు, శిష్యుడు గురువు అవుతాడు అని. దానికి నిదర్శన రూపం మా తమ్ముడు వందగల భాష. అసలు మాటలు లేవు, చేతల్లోనే చూపిస్తున్నాడు మనోడు ఖచ్చితంగా.
పేరు నరసింహ, కొత్త హీరో. ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అన్నయ్య గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే అన్నయ్య డైలీ ఎంత కష్టపడతాడో అది నేను కళ్ళారా చూసింటాను. ఇంతవరకు చూసింది ఒక ఎత్తు, ఇప్పుడు ఈ సినిమాని చూసింది ఒక ఎత్తు. ఎట్లా ఉందంటే అస్సలు మైండ్ బ్లోయింగ్ తెలుసా. అసలు ఫైటింగ్లో మాత్రం లాస్ట్కి ఎక్సలెంట్ బ్రో. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకోటి నా స్టైల్ చూస్తున్నారు కదా, ఇప్పటివరకు ఇలా నేను అస్సలు నా ఛానల్లో నా యాక్టింగ్లో నేను తీసిన షార్ట్ ఫిలిమ్స్లో నేను ఈ విధంగా అస్సలు ట్రై చేయలేదు. దానికి కర్త కర్మ క్రియ మళ్ళీ మా తమ్ముడే. ఆయన గురించి నిజంగా మా తమ్ముడు చెప్తున్నాడు నరసింహ, లేదో నిజంగా మా తమ్ముడు చెప్తున్నాడు నరసింహ, ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత మాట్లాడినా తక్కువే.
Thanks అన్న, చాలా ఎక్కువ చెప్తున్నా అన్న.
ఈసారి గట్టిగా కొడతాం, మాకంటూ ఒక రోజు వచ్చినప్పుడు ఇక్కడ కాదు అక్కడ దాకా వినబడతారు. కానీ దానికి మేము అక్కడ వెళ్ళాలంటే మేము పడిన కష్టానికి మీ సపోర్ట్ కావాలి. మేము అంతే ఫ్రెండ్స్ కోరుకునేది, మీ సపోర్టు మా తమ్ముడికి ఎల్లప్పుడూ ఉండాలి. మీ సపోర్ట్ ఉంటేనే, మీ సపోర్ట్ ఉంది, ఆ సపోర్ట్తోనే మేము ఇక్కడ దాకా వచ్చినాం. కానీ ఇక్కడ నుంచి ఇంకొక స్టెప్పు మా తమ్ముడు వేయాలి అని ఆలోచనతో మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఇక్కడే కాదు ఎక్కడికైనా వెళ్ళి మేము నిరూపించుకునే సత్తా ఉంది అని తెలియజేస్తాం. ప్లీజ్ చూడండి, ఒక్కొక్క సీన్ ఒక్క చెప్తాను కదా, అసలు మాటలు లేవు, చేతల్లోనే చూపిస్తున్నాడు మనోడు.
Support my channel.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.